జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ చిన్నజీయర్ స్వామి శిష్యులు వడుగనంబి పీఠాధీశ్వరులు ఆచార్య శ్రీ సీతారామ ఆచార్య శాస్త్రి వారి శిష్య బృందం ఆధ్వర్యంలో వడుగనంబి ఆచార్య తిరు నక్షత్ర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందుల కృష్ణమాచారి, శ్రీపాద రంగయ్య, గన్నారం నరసింహచారి, నాంపల్లి శ్రీనివాస్, గన్నారం నరసింహచారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకోవడం ఆదర్శం. మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జరుపుకోవాల్సిందిగా నేను అందరితో మనవి చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
గౌరవనీయులు మా అర్చక స్వామి గారు వీళ్ళు. ఎందుకంటే ఈ స్వరూపం చూడగానే ఏదో అర్చకులు అని అనుకుంటారు. వీరు అర్చకులే కాకుండా మంత్రరాజ్యం అని అర్చకులు గారు, శ్రీహరి స్వామివారు, శ్రీనివాసాచార్యులు గారు, రాము గారు, అట్లాగే కుమార వంశోద్భవులైనటువంటి వెంకటాచార్యుల వారు, అట్లాగే శ్యామల.